చందమామ కథ అల్లుని మనస్సు అత్తగారి యుక్తి. 1949 నవంబర్లో వచ్చిన ఈ సరదా కథని విందాం రండి. చీపురుపల్లి గ్రామంలో సూరిశాస్త్రి అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య పేరు సోదెమ్మ, కూతురి పేరు వేదమ్మ. సోదెమ్మ పోరు పడలేక సూరిశాస్త్రి వేదమ్మను పెంటపాడులో ఉన్న కొండేవధానులు గారి కొడుకు చిట్టి పంతులకిచ్చి పెళ్లి చేశారు. కూతురు కొంచెం అంతైనా ఎదక్క పూర్వమే పెళ్ళి పెళ్ళి అని సోదెమ్మ తొందరపడటానికి కారణం ఉంది. పండగలకి పబ్బాలకి పొరుగింటి పేరమ్మగారి అల్లుడు వస్తూ వెడుతూ ఉండడం చూసి తనకి కూడా అల్లుడెప్పుడు వస్తాడో అని వేదమ్మ పుట్టక పూర్వం నుంచే ఉబలాట పడిపోయింది. తనకు పిల్లో పిల్లోడో పుడతారని తెలియనప్పుడే ఆడపిల్లే పుట్టాలని ఊర్లో అమ్మవారికి మొక్కుకుంది కూడాను. మొక్కుకున్నట్లే వేదమ్మ పుట్టింది. పుట్టాక 5వ ఏటే వేదమ్మకి పెళ్లి చేశారు. పెళ్లి చేసిన వెంటనే సంక్రాంతి పండగ వచ్చింది. పండగకి చిట్టి పంతులు అత్తగారింటికి వచ్చాడు. వేదమ్మకి 5 ఏళ్ళైతే చిట్టిగాడికి 8 ఏళ్ళు. అల్లుడు చిన్నవాడే కదా అని నెత్తి మీద చమురు పెట్టి నీ అమ్మ కడుపు చల్లగా అత్త కడుపు చల్లగా అంటూ దీవించి తలంటి కొంగుతో తుడిచింది. సూర్యశాస్త్రి కుట్టించి తెచ్చిన బొందులాగు తొడిగి పిన్ను పెట్టి గాలిపడగ కొనిచ్చి ఎగరేసుకోమంది. పొరుగింటి పేరమ్మగారి అల్లుడు పండగకొచ్చాడు. పేరమ్మ పోలీ బూరెలు వండి పులిహార చేసి ఇంకా ఏవేవో చేయటానికని సిద్ధపడుతోంది. సోదమ్మకేం పిండి వంట చేయాలో ఓ పట్టాన తెగలేదు. తెగకపోవటానికి కారణం ఏమిటంటే, ఏమి చేద్దాం అనుకున్నా పప్పో పిండో నూనో నెయ్యో బెల్లమో పంచదారో కావాలి కదా. అల్లుడికి చేసి పెట్టడానికి సోదెమ్మ ఇంట్లో ఏమీ లేకపోయింది. అల్లుడికి ఏమిటి ఇష్టమో కనుక్కొని ఆ పైన సంబారాల కోసం తడుములాడుకుందాంలే అని అనుకుంది. చిట్టిగాని పిలిచి నీకేం తినాలనుందోయ్ అని అడిగింది. ఎవరు అల్లుణ్ణి అలా అడగను అడగరు, అడిగిన అల్లుళ్ళు చెప్పను చెప్పరు. కానీ చిట్టి పంతులు చిన్నవాడు కదా, అడిగి తెలుసుకుంటే తప్పేమిటి అని సోదెమ్మ అడిగేసింది. చిట్టి పంతులు చెబితే తప్పేమిటని తనకేది ఇష్టమో చెప్పేశాడు కూడాను. నాకు చెక్కిలాలు కావాలి అన్నాడు. సోదెమ్మ సంతోషించింది. చెక్కిలాలకి వరిపిండి ఉంటే చాలు, ఇంట్లో డబ్బాలో సిద్ధంగా పిండి ఉన్నది కూడాను. ఉత్సాహంతో సోదెమ్మ చువ్వలా లేచి చకచక చారడేసి చెక్కిలాలు తయారు చేసింది. చల్లారటంతో 4 చెక్కిలాలు చిట్టిపంతులు చేతిలో పెట్టింది.
కుర్రవాడైతే మాత్రం అల్లుడయ్యాక కొంచెమైనా మొహమాటం ఉండాలి కదా. కానీ చిట్టిపంతులకి అలాంటి మొహమాటం లేకపోయింది. అత్తయ్య, ఉత్తుత్తి చెక్కిలాలైతే నాకు ఇష్టం ఉండదు అన్నాడు. మరేం కావాలి అని అడిగింది సోదెమ్మ. మా అమ్మ నాకు వాటిని పాలల్లో ముంచి పెట్టేది అన్నాడు. పాపం సోదెమ్మ గారింట పాలు లేవు. ఆమెకున్నదల్లా అల్లుడు రావాలి అన్న సరదా ఒక్కటే. సరదాతో పాటు చేయటానికి శక్తి కూడా ఉంది, కానీ ఇంట్లో సరుకు లేదు. చిట్టిపంతులు పాలు అడిగాడని కదూ చెప్పాను. నోరు విప్పి అడిగాక ఎక్కడైనా అప్పైనా చేసి తెస్తుంది కానీ మానుతుందా? అల్లుడి మనస్సు ఎలాగైనా తీర్చాలని సోదెమ్మ పంచపాత్ర పుచ్చుకొని బయలుదేరింది. ఎక్కడికో వెళ్ళటం ఎందుకని పేరమ్మనే అడిగింది. మా ఇంటి పాలు పిల్లి తాగేసింది, కాసిన్ని బదులీ పేరమ్మ, సాయంకాలం తీరుస్తాను అంది. సోదెమ్మ గారింట పిల్లి ఉన్నమాట నిజమే, కానీ అది పాలు తాగేసిందన్న మాట మాత్రం శుద్ధ అబద్ధం. వాళ్ళింట అసలు పాలు ఉంటేగా పిల్లి తాగిపోవటానికి. ఏ కలనుందో గాని పేరమ్మ వెంటనే చిక్కటి పాలు పాత్ర నిండా పోసిచ్చింది. వాటిని తెచ్చి సోదెమ్మ చిట్టిగాడి ముందు పెట్టింది. వాడు చెక్కిలాల్ని పాలల్లో ముంచి కాస్త కాస్త కొరుక్కు తినేశాడు. వాడి 4 చెక్కిలాలు అయిపోయినాయి, కానీ పాత్రలో పాలు మాత్రం అలాగే ఉన్నాయి. ఏ గారె మొక్కో రొట్టె మొక్కో అయితే ముంచినప్పుడు పాలను పీల్చుకుంటుంది, కానీ రాయికి మళ్ళీ గట్టిగా ఉండే చెక్కిలాలు పాలేం పీల్చుకుంటాయి? అందుచేత పంచపాత్రలో తెచ్చిన పాలు తెచ్చినట్టుగానే ఉండిపోయాయి. పాలు అప్పు తీర్చడం ఎలాగరా భగవంతుడా అని బెంగ పెట్టుకున్న సోదెమ్మ ఆ పాలు తరక్కుండా పంచపాత్ర నిండుగా ఉండడం చూసి ఆమె మెదడులో మెరుపులాంటి ఆలోచన ఒకటి తట్టింది. ఆ మిగిలిన పాలు ఆ మటుకునే పట్టుకెళ్ళి పేరమ్మకి అప్పు తీర్చేసి చక్కా వచ్చింది కూడాను. సూరిశాస్త్రి ఇంట్లోకి వచ్చి, ఏమే అల్లుడికేమైనా చేసి పెట్టావా లేదా అని అడిగాడు. అక్కడికి తనేవో అన్ని సరుకులు ఇంటికి తెచ్చి పడేసినట్లు. సోదెమ్మ నవ్వుతూ, అప్పువారి అప్పు తీరే, అల్లుడి మనసు తీరే అంది. అదేమిటని ఆశ్చర్యంతో శాస్త్రి అడిగితే మిగిలిన ఒక్క చక్కిలము ఆయన చేతిలో పెడుతూ సంగతంతా చెప్పింది సోదెమ్మ. సూర్యశాస్త్రి చక్కిలాన్ని పటుక్కుమనిపిస్తూ సోదెమ్మ తెలివికి మెచ్చుకున్నాడు. కథ సమాప్తం. కూతురికి 5 ఏళ్ళైనా లేవంటే ఆ అత్తగారికి 25 ఏళ్ళైనా నిండాయో లేదో. పొరుగింటి పేరమ్మగారిని చూసి ఈమెకి అల్లుడు కావాలి అని కోరుకోవటం భలే సరదాగా ఉంది కదా.
1949 నవంబర్ చందమామలో వచ్చింది ఈ కథ. అప్పట్లో బాల్య వివాహాలు, ఆనాటి పరిస్థితులు, సరదా కథలు చాలా చక్కగా చెప్పారు కదా. రచన పాలంకి వెంకటరామచంద్రమూర్తి గారు, మద్రాసు నుంచి. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.